జై జవాన్, జై జవాన్, జై జవాన్! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ జై! జిందాబాద్ జిందాబాద్
హిందుస్థాన్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్,
హిందుస్థాన్ జిందాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్.
పాకిస్తాన్ పాకిస్తాన్ మాతా కీ జై, మాతా కీ జై! జవాన్ జై, జవాన్ జై, జవాన్ అమరు మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జోహార్ జోహార్.
మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! జోహార్ జోహార్ జోహార్, అమరవీర జవాన్లకి జోహార్, జోహార్ జోహార్, అమరవీర జవాన్లకి జోహార్. జిందాబాద్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, వందే మాతరం. జోహార్ జోహార్. మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! జోహార్ జోహార్.
దయచేసి అర్థం చేసుకోండి. వెహికల్ వెహికల్స్ మొత్తం చూడండి.
మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! జోహార్ జోహార్. మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! జోహార్ జోహార్. మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జోహార్ జోహార్. మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జోహార్ జోహార్. మాతా కీ, మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జోహార్ జోహార్.
జోహార్ జోహార్, జిందాబాద్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్. అమర వీర జవాన్లకి, అమర వీర జవాన్లకి జోహార్ జోహార్. జై జవాన్, జై జవాన్, జై కిసాన్. వందే మాతరం మాతరం, వందే మాతరం.
మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జోహార్ జోహార్. మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జోహార్ జోహార్. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. అమర వీర జవాన్ జోహార్ అమర జవాన్లకు, జోహార్ యుద్ధ అమరవీర జవాన్లకి, జోహార్ యుద్ధ అమరవీర జవాన్లు. లైన్లోనే యథావిధంగా లైన్లోనే ఉండాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు సైడ్కి రావద్దు ప్లీజ్, ర్యాలీకి సహకరిద్దాం.
అమరవీర జవాన్లకి
జోహార్ జోహార్
అమరవీర జవాన్లకి
జోహార్ జోహార్.
జిందాబాద్ జిందాబాద్
హిందుస్థాన్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్
హిందుస్థాన్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
మాతా కీ మాతరం మాతరం
వందే మాతరం
మాతరం మాతరం
వందే మాతరం
మాతరం మాతరం.
వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జోహార్
జై అమరవీర జవాన్లకి అమరవీర జవాన్లకి అమరవీర జవాన్లకి
జోహార్ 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 జోహార్.
మాతరం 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 మాతరం. జై జవాన్ జై జవాన్. హిందుస్థాన్ జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్. కేంద్రంలో వివిధ సంఘాలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా నేను సైతం దేశం కోసమని ఈ రోజు Operation Sindoor ప్రోగ్రామ్ లో చనిపోయినటువంటి ఇద్దరు అమర వీరులకు జోహార్లు అర్పిస్తూ నివాళులు అర్పించడానికి సంఘీభావంగా వచ్చిన వివిధ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా private school and college management, వివిధ రాజకీయ పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి మాజీ సైనికులు కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్, డెంటల్ కాలేజీ విద్యార్థులు కూడా ఇక్కడ సంఘీభావంగా విచ్చేయడం జరిగింది. ఆయా ఆర్గనైజేషన్ నుంచి ఒక్కొక్కరిని మాట్లాడడానికి పిలుస్తున్నాం మిత్రులారా. దయచేసి ఈ సంఘీభావ ర్యాలీకి మద్దతుగా ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా ఈ ఈ సమావేశానికి ఈ
దేశం కోసం మనం అనే ఈ యొక్క కార్యక్రమం లోపల పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే పత్రికా మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన దేశం లోపల మన భారతదేశం అంటేనే ఒక లౌకికవాద రాజ్యం. అన్ని మతాలు అన్ని కులాలు సమానంగా చూసుకుంటూ ఎంతో ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్నటువంటి ఈ దేశం లోపల మన పక్క దేశమైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూ ఆ ఉగ్రవాదులతోని మన భారత్ మీద ఎన్నో అటాకులు చేయించడం జరిగింది. అటువంటి అటాక్ లోపల ఎంతో మంది అమాయక భారతీయ పౌరులు ప్రాణాలను కూడా కోల్పోవడం జరిగింది. మరి మొన్నటికి మొన్న పహల్గాంలో ఏదైతే దాడి జరిగిందో ఆ దాడి లోపల ఇరవై ఆరు మంది మరణించడం జరిగింది. అది అక్కడ జరిగింది ఏంటంటే అక్కడికి విచ్చేసినటువంటి ఉగ్రవాదులు మరి మతం పేరు అడిగి మతం పేరు అడిగి వాళ్ళను హిందువులు అయితే వాళ్ళను కాల్చి చంపడం జరిగింది. అప్పుడే పెళ్లిళ్ళు చేసుకొని ఆ చక్కటి ప్రదేశాలను చూడడానికి పోయినటువంటి అక్క చెల్లెళ్ళ యొక్క నుదుట కుంకుమను వాళ్ళు దోచేయడం జరిగింది. మరి ఈ సందర్భం లోపల మన భారత ప్రభుత్వం ఈ యొక్క చర్యను ఖండిస్తూ మరి ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదులను మట్టు పెట్టాలి, ఇంకా మనం ఎన్ని రోజులు ఊరుకున్నా మన పైన ఇలాగనే జరుగుతుందని ఒక ఉద్దేశంతో పాకిస్తాన్ లో ఏవైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటిపైన మనం అటాక్ చేయడం జరిగింది, వాటిని నాశనం చేయడం జరిగింది. కానీ ఈ రోజు పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా పేర్కొంటూ మన అమాయకులైన భారత పౌరుల మీద, భారత పట్టణాల మీద దాడికి యత్నించడం జరిగింది. అయినా మన దేశం ప్రపంచ శాంతిని కోరుకుంటుంది కాబట్టి, ప్రపంచం అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి ఎక్కడ కూడా పాకిస్తాన్ లో ఉన్నటువంటి పౌరుల పైన దాడి చేయలేదు. కానీ అక్కడ ఉన్న పాకిస్తాన్ దేశం మాత్రం ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తూ ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్ పైన ఇక్కడ మత కల్లోలం సృష్టించి హిందువుల పైన అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రతి భారతీయుడు ఈ యొక్క చర్యను తీవ్రంగా ఖండించాలి. దేశం కోసం మనందరం గర్వపడే విధంగా సైనికులకు అండగా ఉండాలి. అవసరమైతే భారతదేశంలో మనం అందరం కలిసి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామనే మెసేజ్ కూడా ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు దేశం కోసం కులాలకు, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రభుత్వానికి సపోర్ట్ చేసి మన దేశాన్ని గెలిపించాలి. మన దేశం కోసమే మనందరం పోరాడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తెలుపుతూ, అదేవిధంగా దేశభక్తులకు, అదేవిధంగా ఈ దేశంలో ఉన్న ఈ దేశానికి సపోర్ట్ గా నిలుస్తున్న మన అందరికి అందరికీ కూడా నమస్తలు తెలుపుతూ, ఈ అల్లా మనం చూసినట్లయితే పహల్గామ్ అటాక్ ఈ దేశంలో ఉన్న ఉన్న ప్రజలందరినీ కూడా ఒక్కసారిగా దుఃఖానికి దుఃఖానికి లోను చేసిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు భారతదేశం ఎదుగుతున్న సందర్భం లోపల మన పక్క దేశమైన ఉగ్రవాద దేశమైన ఆ పాకిస్తాన్ మన దేశంలో ఉన్న శాంతి భద్రతలను కోల్పోయే విధంగా వారు ఏదైతే చర్య తీసుకున్నారో, మొదటిసారిగా గత అరవై సంవత్సరాలుగా మనం చూసినట్లయితే మొదటిసారిగా ఒక ఉగ్రవాది దాడి కులం పేరు మీద, మతం పేరు మీద జరిగిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే మన దేశం లోపల శాంతి భద్రతలను కోల్పోయే విధంగా, మన లోపల ఉన్న సెక్యులర్ భావాలను దెబ్బతీసే విధంగా వారు ఏదైతే ఉగ్రదాడికి పాల్పడ్డారో ఈ దేశంలో ఉన్న పౌరులు ఏ ఒక్కరు కూడా ఆ దానికి సిద్ధంగా లేరు. మనమంతా సెక్యులరమే. అదే విధంగా ఈ దేశం లోపల హిందూ ముస్లిం అందరూ బాయిలే, ప్రతి ఒక్కరు కూడా అని మరొకసారి సాటి చెప్తున్న విధంగా మన దేశ ప్రజలు నడుస్తున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒకసారి మనం చూసినట్లయితే పాకిస్తాన్ ఏదైతే దాడి చేసిందో మన మన మిలిటరీ సిబ్బంది వారిని సానుకూలంగా ఎదుర్కొని వారిని మట్టి కలిపిన పరిస్థితిని, కాబట్టి మనమందరం కూడా మిలిటరీ సోదరులకు అందరికీ కూడా సెల్యూట్ చెప్పాలి. అదే విధంగా చనిపోయిన అమరులకు అందరికీ కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అదే విధంగా నేను ఇంకొక మాట చెప్పగలుగుతున్నా, ఇవాళ పాకిస్తాన్ మనకి ఎదురొచ్చినా భారతదేశం వారికి ఎదురెళ్ళినా నష్టం పాకిస్తాన్కే అన్న విధంగా మన భారత భారత ప్రభుత్వం నడుచుకున్నందుకు భారత ప్రభుత్వానికి అందరం కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. అదే విధంగా వారికి అందరం కూడా ఎల్లప్పుడూ పొలిటికల్ పార్టీస్ కి సంబంధం లేకుండా భారతదేశానికి అడ్డు వస్తే ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ, పొలిటికల్ పార్టీస్ అందరూ, అసోసియేషన్స్ అందరూ కూడా ఒకటే అన్న విధంగా మనం నడుచుకున్న పరిస్థితి అలా దేశంలో చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క స్ఫూర్తి ఇదే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా నేను అందరికీ సూచిస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. ఒక ఇంకొక విషయం పాకిస్తాన్ పాకిస్తాన్ అన్నలకు నేను చెప్తా ఉన్నా, ఇలా ఈ తెలంగాణలో ఉన్న ఒక హైదరాబాద్ లో ఉన్న ప్రజలొక్కరు తలుసుకొని మీ పాకిస్తాన్ మీద పడితే మొత్తం పాకిస్తాన్ కూడా మట్టి కురుస్తుంది. అంటే ఈ తెలంగాణ రాష్ట్రం అంతా లేని ఆ పాకిస్తాన్ మన మీద దాడి చేయడం మొత్తం ఆశ్చర్యానికి గురి చేస్తా ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త బిడ్డ పాకిస్తాన్. ఈ అరవై ఏళ్ళకెళ్ళి కూడా మేము శాంతి శాంతి అని చెప్పి ఊకున్నాం. కానీ అలా అట్ట అడిగిన వర్గాలు అంటే కింది స్థాయి ఊరు కాశ్మీర్ నుంచి మొదలు పెడితే కన్యాకుమారి వరకు ఉన్న లాస్ట్ ఊర్లో ఉన్న ప్రజలకు కూడా ప్యాట్రియాటిజం చేరింది. అందరూ కూడా ప్రజలందరూ కూడా చిన్న పిల్లలు కూడా పాకిస్తాన్ నిన్ను నిన్ను కథం పడతామన్న సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి అలా దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏదైనా శాంతి వైపు నడిస్తే కూడా ప్రజలు నడిచే పరిస్థితి లేదు. ఈ అటువంటి అటాక్స్ ని ఎవరు కూడా ఒప్పే పరిస్థితి లేదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని కూడా హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీకి మరొకసారి.
భారతదేశము పాకిస్తాన్ మధ్యలో ఏదైతే యుద్ధ వాతావరణం ఉందో ఆ యుద్ధ వాతావరణంలో ఎంతో మంది జవాన్లు అమరులయ్యారు. అయితే జవాన్ల కోసము, వారి కుటుంబాల కోసము అశ్రు నివాళి యాత్ర అని చెప్పి ఈరోజు మనము Indian Medical Association, Vikarabad Advocates Association, తర్వాత వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా, తర్వాత విద్యార్థులు, కళాశాల విద్యార్థులు వీళ్ళందరూ కూడా ఏకమై ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మేమందరం కూడా భగవంతుని, ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే ఈ దేశ సరిహద్దుల్ని, ఈ దేశ ప్రజల్ని, ఈ దేశ రక్షణని కాపాడుతూ వారి ప్రాణాలు అర్పించారో వారందరి ఆత్మకు శాంతి చేకూరాలి. వారి కుటుంబాలకి ఈశ్వరుడు మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు దాటని ఎంతో మంది వీరులు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశ సరిహద్దుల్ని కాపాడుతూ వాళ్ళు వారి ప్రాణాలను అర్పిస్తున్నారు. మరి ఈరోజు భారత ప్రధాని సర్వ సైన్యాధ్యక్షుడిగా ఈరోజు ఆయన మరి ప్రపంచం ముందు భారతదేశం యొక్క శక్తిని, తర్వాత సామర్థ్యాన్ని, తర్వాత సంకల్పాన్ని స్పష్టంగా మొన్న జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. భారతదేశము ఏకాత్మతా భావాన్ని, ఏక స్వరూపత్వాన్ని, వైవిధ్యాన్ని కూడా ప్రదర్శిస్తుంది. అవసరమైతే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, పల్లె నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్కరు కూడా ఏకమయ్యి మరి యుద్ధం కావచ్చు, త్యాగం కావచ్చు, అర్పణకు సిద్ధంగా ఉన్నారనే సంకేతాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి మరి సంకేతంగా పంపించారు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేశం అంటే సైన్యం, దేశం అంటే రైతులు, దేశం అంటే కార్మికులు. వాళ్ళ యొక్క త్యాగాల్ని మరి అన్ని వర్గాల వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. వాళ్ళ యొక్క త్యాగాన్ని మనము గుండెలో పెట్టుకోవాలి. ఎందుకంటే మన దేశం అంటే మన కేవలము మనం ఒక్కరమే కాదు, మన అందరం కూడా నిరంతరం మన కోసం పాటుపడే వాళ్ళు. మరి ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా ఎవరైతే వివిధ క్షేత్రాల వాళ్ళు ఉన్నారో, ముఖ్యంగా ఉపాధ్యాయులు, కళాశాల బృందాలు, కళాశాల యాజమాన్యాలు, మరి ఇక్కడ వివిధ సంఘాల వాళ్ళు, రాజకీయ పార్టీల వాళ్ళు, మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వికారాబాద్ నేతృత్వం వహిస్తున్న డాక్టర్ రమ్య గారికి, మరి డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారికి, డాక్టర్ సాధు గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నుంచి వచ్చిన ఆనంద్ గారికి, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఈ రోజు యాత్ర అంతా వాళ్ళే నిర్వహించారు. మరి సైన్యం ఎంత డిసిప్లిన్ గా ఉంటుందనేది ఈ రోజు మేము కళ్ళ ముందు చూసాము. మరి వాళ్ళు క్రమశిక్షణగా మమ్మల్ని అందరినీ కూడా లైన్లో నిలబెట్టి ర్యాలీకి వాళ్ళు జరిపించడం ఇంకా చాలా ఆనందంగా ఉంది.
ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా ఖబర్దార్ పాకిస్తాన్. ఎందుకంటే మీరు ఉగ్రవాదాన్ని పోషించుకుంటూ ఉగ్రవాదులు చనిపోతే కూడా అఫీషియల్ గా మీ సైన్యం వెళ్ళి వాళ్లకు వందనం సమర్పిస్తుంది, నివాళులు అర్పిస్తుంది. అంటే మీ యొక్క పద్ధతులు, నియమాలు, నిబంధనలు, క్రమశిక్షణ ఎంత దరిద్రంగా ఉన్నదో ప్రపంచంలో పాకిస్తాన్. ఇక ఇంతకంటే దరిద్రులు, దీనులు, దయానీయులు, దుర్మార్గులు ఈ భూమి మీద ఎవరు ఉండరని చెప్పేసి ఇంత దుర్మార్గులను చంపడానికి కేవలం ఇద్దరు మహిళా కల్నల్స్ పంపించినాము. ఒక ఆమె ఎవరైతే సోఫియా ఖురేషి ఉందో, ఇంకో ఆమె అనామికా సింగ్, ఇద్దరు ఇద్దరు కల్నల్, మహిళా కల్నల్స్ మీరు పెట్టిన ఉగ్రవాద మూకలను మట్టి కరిపించి ఉచ్చబోయించారంటే అది భారతదేశంలో గడ్డి పూత కూడా మీ మీద యుద్ధం చేస్తే మీరు ఎక్కడుంటారని చెప్పేసి ఒక్కసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఏది ఏమైనా ఇక నుంచి మా నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని ఎంత నియమావళితో, ఎంత నిబద్ధతతో, ఒక అంబేద్కర్ స్ఫూర్తితోటి ఒక్క కామన్ సివిలియన్ ను చంపకుండా, ఎక్కడ కూడా బాంబుల దాడి చేయకుండా కేవలం ఈ దేశంలో చొరబడి ఉగ్రవాదులను మాత్రమే చంపేస్తున్నామంటే ఒకవేళ మీలాగా మీలాగా దాడి చేయాలంటే మీరు ఒక్కడే రోజు ఒక నైట్ కల్లా మొత్తం కనుమరుగైపోతారు. ఈ భూమి ప్రపంచం మీద మీ ఆనవాళ్లు కూడా మిగిలిన ఈ భారతదేశం దంచుకుంటా అని చెప్పేసి తెలియసు. ఖబర్దార్ పాకిస్తాన్ అని తెలియసు. ఇంకొకసారి ఇక్కడ ఏది ఏమైనా ఇక్కడ చూడండి, భారతదేశంలో ప్రతి పట్టణంలో ఇలా ప్రతి ఉగ్ర ఏదైతే వీరమరణం పొందిన సైనికులకు సంఘీభావంగా ఇవాళ ర్యాలీ తీస్తున్నారో ఒక్కసారి భారతదేశం యొక్క పటిమ మీ యొక్క పద్ధతులు ఎంత నియమ నిబంధనలతో ఉంటామో ఒక్కసారి ఆలోచించుకోవాల్సి చెప్తుంది. మరొకసారి ఖబర్దార్ పాకిస్తాన్ తెలియస్తూ ఇక్కడ వచ్చినటువంటి
జై జవాన్. పెహల్గాం దాడి తర్వాత Operation Sindoor త్రివిధ దళాలు నెత్తినెట్టుకొని పాకిస్తాన్ పై వాళ్ళు విసిరినటువంటి నాలుగు మిసైళ్లు, నాలుగు వందల డ్రోన్లను విసిరితే మాకున్నటువంటి సుదర్శన చక్రం, ద్వాపర యుగం నాటి శ్రీకృష్ణుడు ఆచరించినటువంటి సుదర్శన చక్రం సంబంధించిన క్షిపణిని వాడితే కకావికలమై మీ దేశం మా దేశంలో కనీసం అడుగు పెట్టకుండా మీ క్షిపణి ధ్వంసం చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఉన్నటువంటి త్రివిధ దళాలకు ఉన్న సత్తా. భారతదేశం వైపు కళ్ళెత్తి చూస్తే ఇరవై రోజులు మీరు కనీసం ఇరవై నిమిషాల్లో ముగించిన మీ చరిత్ర మూడు రోజుల నుంచి ప్రధానమంత్రి కాళ్ళ వేల పడి అమెరికా అధ్యక్షుడి దగ్గరకు రాయబారం నడిపి పాకిస్తాన్ india వారు తగ్గించాలనే ట్రంప్ ఏ విధంగా అయితే పాకిస్తాన్ కు సూచించిండో, చాలా మంది సోషల్ మీడియాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన మీరు అవాకులు చవాకులు పెడుతున్నారు. ప్రధానమంత్రికి చెప్పేంత ధైర్యం ట్రంప్ కు లేదు. భారతదేశం ఎప్పుడైనా సర్వసత్తాక దేశం, ప్రజాస్వామ్య దేశం ఇది. భారతదేశంలో ఉన్నటువంటి అణు ఆయుధాలు, మనకు ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం, బ్రహ్మ క్షిపణి కూడా వాడి ఈ రోజు మనం తొమ్మిది ఉగ్రస్థానాలను, పీఓకేలో ఉన్నటువంటి ఐదు ఉగ్రస్థానాలను, పాకిస్తాన్ కరాచీలో ఉన్నటువంటి నాలుగు ఉగ్రస్థానాలను దాడి చేయించి కొడుక మీ కమ్యూనికేషన్ సిస్టమ్ మొత్తం దాడి చేసి మీ రేడార్ సిస్టమ్ మొత్తం అంతమొందించినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఒక్కటిసారి ట్రంప్ సూచనలు ఏ విధంగా అయితే మీరంతా అంటున్నారు, పాకిస్తాన్ మరుసటి రోజున కూడా దాడికి తెగబడ్డది. పాకిస్తాన్ మర దాడికి దాడికి తెగబడ్డది. ఏ విధంగా అయితే ట్రంప్ సూచన మేరకు తగ్గిందో, చైనా మన పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ బెదిరించింది. కొడుకులారా, మీరు మీ పక్కన మేమున్నాం, మీకు అందించినటువంటి ఆయుధాలు మేము ఇచ్చినాం, కానీ మీరు అమెరికాకు సెల్యూట్ కొడుతున్నారండి బెదిరించినప్పుడు బెదిరించినప్పుడు వాళ్ళు మళ్ళీ చైనా వైపు పోయి మళ్ళీ మన వైపు దాడులకు పాల్పడ్డది. కాబట్టి పాకిస్తాన్ కు మానవత్వం లేదు, సహాయం చేసిన మీద కృతజ్ఞత లేదు. కాబట్టి మనమందరం కూడా జాతికి ఇబ్బంది అయిన రోజు ప్రతి వికారాబాద్ తరఫున కూడా మనమందరం తక్షణమే అలర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరం కూడా సివిల్ ఆర్మీ లాగా మనం అందరం పనిచేయాలి. జాతి కష్టం వచ్చినప్పుడు నరేంద్ర మోడీ పక్షం నిలబడాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ర్యాలీలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జై భీమ్, భారత్ మాతాకే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. గత పది సంవత్సరాలుగా దేశం సుభిక్షంగా శాంతి భద్రతలతో చాలా ప్రశాంతంగా ఉన్న భారతదేశాన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలో అభివృద్ధి దిశకు వెళ్తున్న మన భారతదేశాన్ని ఏ విధంగానైనా అభివృద్ధికి ఆటంకపరచాలని, మన అభివృద్ధిని కించపరచాలనే ఒక ఉద్దేశంతోని ఉగ్రవాద మూకలు ఈ రోజు పహల్గాంలో సివిలియన్స్ అయిన టూరిస్టులను మరియు తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్లను మతం పేరుతోని, భార్యాభర్తలు ఇద్దరుంటే మీరు హిందువా ముస్లిమా అని అడిగి మతం పేరుతోని కేవలం కేవలం మగవాళ్ళను మాత్రమే చంపడం, ఇది ఎంత అమానుషమైన చర్య అంటే ఆడవాళ్ళ సింధూరాన్ని వాళ్ళు ఒక ఛాలెంజ్ చేసిరు. అలాంటి సింధూరం పేరుతోనే ఈరోజు ఆపరేషన్ కి పెట్టి ఆ ఆ మహిళలు, భారత మహిళలంటే చేతగాని వాళ్ళను అబలలను ప్రపంచం అనుకుంటున్న ఈ తరుణంలో నరేంద్ర మోడీ గారు లాంటి ఒక నాయకుడు మహిళా నాయకత్వంలో మహిళలైన ఇద్దరు కర్నల్స్ తోని ఈ రోజు జరిగిన యుద్ధాన్ని మొత్తం నడిపించి ఒక పాకిస్తాన్ లాంటి దేశాన్ని ఒక భారతీయ మహిళ పూర్తిగా నాశనం చేయగలదని నిరూపించి వాళ్లను వెనక్కి తగ్గి కాళ్ళ.
పహల్గామ్ అనేటటువంటి ఒక టూరిస్ట్ ప్రాంతంలో పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదులు మన దేశంలో ఉన్నటువంటి పౌరులను హతమార్చిన సందర్భంగా మన దేశ సైనికులు కావచ్చు, మన దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కావచ్చు, వారు చేస్తున్నటువంటి కృషిని మనం ఈ రోజు వర్ణిస్తూ అమరవీరుల త్యాగాలకు వాళ్ళ కుటుంబాలకు అందరికీ కూడా ఈ రోజు మన మనో మనోధైర్యం కల్పించడం కోసం వికారాబాద్ లో ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాకిస్తాన్ అనేటటువంటి ఒక దేశము మీరు యుద్ధానికి మొత్తం దిగితే భారతదేశంలో ఉన్నటువంటి ఒక ముగ్గురు మహిళలకు మీ దేశం సరిపోదనేది ఈ రోజు మన మహిళలు చూపించడం జరిగింది. కాబట్టి ఈ రోజు భారతదేశానికి సలహాలు ఇచ్చడానికి ట్రంప్ కాదు, ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు. భారతదేశం నూట నలభై కోట్ల మంది ప్రజల దేశం. రాజకీయాలు పక్కకు పెట్టి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరుల సాక్షిగా మాకు ఎవ్వరి సూచన సలహాలు అవసరం లేవు.
ఎప్పుడైతే గతంలో పిఓకే పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతాన్ని ఆక్రమించుకుంటాం, అదేవిధంగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను మొత్తం ఏరిపారేస్తాం. పాకిస్తాన్ దేశం ప్రపంచ దేశాల ముందుకొచ్చి మళ్ళీ నా దేశంలో ఉగ్రవాదం లేకుండా నేను చేస్తాను, నేను కట్టుబడి ఉంటానని చెప్పి నువ్వు అందరి ముందు తల వంచేదాకా ఇడిసే పరిస్థితి లేదు. కాబట్టి మేము దేశ ప్రధానమంత్రి గారు కూడా ఒక సూచన చేస్తా ఉన్నాం. ఈరోజు రాజకీయ పార్టీలను పక్కకు పెట్టి, అనేక కులాలను మతాలను పక్కకు పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం కూడా పోరాడుతున్నాం. కాబట్టి మీరు ఎక్కడ ఏ దానికి కూడా లొంగ.